Vice chairman Marreddy Srinivas Reddy B R S నేతలు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గత ఐదేళ్ల పాటు వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసిన వారే ఇప్పుడు పత్తిత్తు కబుర్లు చెబుతున్నారని ఆయన విమర్శించారు. రైతులకు అవసరమైన మద్దతు, మార్కెట్ ఆధారాలు, పంటల కొనుగోలు వ్యవస్థ ఏది గత ప్రభుత్వంలో సక్రమంగా పనిచేయలేదని గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తున్న సమయంలో అడ్డంకులు సృష్టించేలా బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యమన్నారు.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, రైతుని రాజుగా చూడాలి. ప్రజల యొక్క ఆరోగ్యం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడింది. ఈ రాష్ట్రం నూటికి అరవై ఎనిమిది శాతం మంది ప్రజానీకం వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. వారందరి వృత్తులు గౌరవంగా, ఆదాయపరంగా అన్ని విధాలా కూడా పై స్థాయిలో ఉండాలి అనేది మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఈరోజు నిరంతరం వ్యవసాయ శాఖ పనిచేస్తూ ఉంది. నీ హయాంలో వ్యవసాయ శాఖ మూత వేసుకుని ఉన్నటువంటి పరిస్థితి, ఏ సందర్భంలో బజారుకు వచ్చింది లేదు. ఈరోజు చూడు, పంచసూత్రాల ఆధారంగా రైతుకి ఒక ధైర్యాన్ని చేకూర్చేదానికోసం, ఒక బలాన్ని చేకూర్చేదానికోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగంతో మమేకమై ఉన్నటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం. నీ హయాంలో ఏం జరిగింది? వ్యవసాయం అంటే నీరు ప్రాణాధారం, వ్యవసాయానికి నీరే ప్రాణాధారం. అందుకనే మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా గోదావరి, కృష్ణా బేసిన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం, అక్కడ పండినటువంటి ఆ నీటి ఆధారంగా పండినటువంటి పంటలు రైస్ బౌల్గా పేరు పొందినటువంటి గోదావరి జిల్లాలు. కారణం నీటి లభ్యత, నీటి వసతి కల్పన. ఆ రోజు నువ్వు చెప్పి ఖర్చు పెట్టాను అని చెప్పినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయల ధాన్యం సేకరణకు సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ఉందో దీంట్లో వన్ థర్డ్, ఒకటి బై మూడో వంతు దోపిడీ గురైంది. అంటే ఇరవై వేల కోట్ల రూపాయల సుమారుగా ప్రజల ప్రభుత్వం డబ్బుని, రైతుకు రావాల్సిన డబ్బుని నీ కనుసన్నల్లో, నీ పెద్ద ముత్తైదు సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో, ద్వారంపూడి చంద్రశేఖర్, కొడాలి నాని, కారుమూరి నాగేశ్వరరావు నేతృత్వంలో దోచుకున్నారు, వాటాలు పంచుకున్నారు. రైతు నెత్తురు చెమటగా మార్చి పండించి పంట పంపిస్తే ఆ డబ్బును దోచుకున్నారు. ఆ లెక్కలు గందరగోళం కావటానికి ధాన్యం సేకరించిన తర్వాత రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, చివరిలో